సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాల ప్రజానీకానికి, మరీ ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజానీకానికి వారి యొక్క అవసరాల సమయంలో మేమంటూ ఉన్నామని ఆపన్న హస్తం ఇచ్చేటువంటి విషయంలో మాత్రం రోటరీ క్లబ్ అనేటువంటిది అన్ని సమయాల్లో అన్ని ప్రాంతాల్లో ముందుందని చెప్పాలి. విద్యార్థులకు సామాజిక బాధ్యతలు నేర్పడం కావచ్చు, ప్రతిభావంతులను గుర్తించి వారికి ప్రోత్సహించడంతో పాటు భయంకరమైనటువంటి సమయం అంటే కరోనా సమయంలో కూడా మేమంటూ ముందున్నామని వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేసినటువంటి సంస్థ అనేటువంటిది మంగళగిరిలో రోటరీ క్లబ్ అని చెప్పవచ్చు. మంగళగిరిలో ఇటీవల రెండు విడతలుగా మంగళకరం అనే పేరుతో నిర్వహించినటువంటి దివ్యాంగులకు చేతులు పంపిణీ కార్యక్రమం మాత్రం మంగళగిరిలోనే కాదు, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా మంచి స్పందన కనిపించింది. ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఈ యొక్క దివ్యాంగులకు మేమంటూ ఉన్నామని ఆపన్నహస్తం అందించిందని చెప్పాలి. ఇక రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఈ యొక్క బాడీ అనేటువంటిది 2024-25 సంవత్సరానికి సంబంధించి నూతన పాలక మండలి రేపు సాయంత్రం చిన్నకాకాని లిటిల్ విలేజ్ హోటల్లో నిర్వహించడం జరుగుతుందని రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri పూర్వ అధ్యక్షులు అందే రేవంత్ తెలియజేశారు. నూతన అధ్యక్ష కార్యదర్శులుగా గాజుల శ్రీనివాసరావు, అందే మురళీమోహన్, ట్రెజరర్గా వడ్లమూడి శ్రీనివాసరావు నియమించినట్టు వారు తెలిపారు. ఈరోజు జరిగినటువంటి విలేకరుల సమావేశంలో నూతన అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ రానున్న కాలంలో రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ఆధ్వర్యంలో ఈ ప్రాంత ప్రజానీకానికి ఎంతగానో ఉపయోగపడేటువంటి అనేక ప్రాజెక్టులు నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు.
2024-25 ఇయర్కి రోటరీ ఇయర్కి గాను గాజుల శ్రీనివాసరావు గారు ప్రెసిడెంట్ గాను, అలానే సెక్రటరీగా మురళి గారు అండ్ ఒక 22 మంది ఇతర డైరెక్టర్లు ఒక బృందం, మా క్లబ్ మెంబర్స్ అందరం కూడా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళు రేపు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ఈ ప్రమాణ స్వీకారం రేపు లిటిల్ విలేజ్ హోటల్లో రేపు ఈవినింగ్ 6 ఓ క్లాక్కి జరుగుతుంది.
జరిగింది. దానికి చార్టర్ ప్రెసిడెంట్గా మన విష్ణూరు అనిల్ చక్రవర్తి గారిని ఆ రోజున చార్టర్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవటం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు రోటరీ క్లబ్ చేసుకుంటూ ఉంటుందండి. ఈ రోటరీ క్లబ్ ముఖ్యంగా 7 ప్రధాన అంశాల మీద పనిచేస్తూ ఉంటుంది. ఈ 7 ప్రధాన అంశాల మీద అన్నిటిని మంగళగిరిలో ఏ ఉన్న ప్రజలకి ఏ అయితే నీడ్గా ఉన్నాయో అన్నిటినీ మేము చేయటం జరుగుతుందండి. ఇప్పుడు దాకా నేను మొదట ఫస్ట్గా మన అనిల్ చక్రవర్తి గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు అడ్మినిస్ట్రేటివ్ డైరెక్టర్గా పనిచేయటం జరిగింది. అదేవిధంగా డాక్టర్ వంశీకృష్ణ గారు దాంట్లో ట్రెజరర్ గాను, సతీష్ గారు దాంట్లో మళ్ళీ ట్రెజరర్గా పనిచేయడం జరిగింది. ఈ సంవత్సరం 23-24 సంవత్సరంలో రేవంత్ గారు ప్రెసిడెంట్షిప్లో నేను సెక్రటరీగా పనిచేయడం జరిగిందండి. ఈ 24-25 సంవత్సరానికి మా రోటరీ సభ్యులందరూ కలిసి నన్ను ప్రెసిడెంట్గా ఏవర్స్ కాలనీలోని మున్సిపల్ హై స్కూల్లో మొదటి విడతగా 100 మంది బాలికలకి ఇవ్వటం జరుగుతుందండి.
శ్రీనివాస్ గారు, చాలా మెడికల్ ఉంటాయి, కానీ మీరు ఈ సర్వైకల్ క్యాన్సర్ సంబంధించిన ఎజెండాని ఎందుకు
జరిగింది. ఆ పిలుపులో మొదటి భాగంగా మంగళగిరి నుంచే ప్రారంభిస్తున్నారు. ఈ క్యాన్సర్ నివారణ ముఖ్య ఉద్దేశంతో మా రోటరీ పనిచేస్తుందండి.
ఇంకేంటి సమయంలో ఏమేం చేయాలనుకుంటున్నారు?
ఇంతకు ముందు మేము మంగళకర్మ ప్రాజెక్టు అనే గత డిసెంబర్లో ప్రారంభించామండి. చేతులు లేని వారికి చేతులు ఇవ్వటం అనేది ప్రారంభించాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము రెండు దఫాలుగా చేసామండి. అవి ఇంకా నీడుందని తెలుస్తుందండి చేతులు. అది జనవరిలో మళ్ళీ ఈ మంగళకరం ప్రాజెక్టు చేతులు లేని వారికి చేతులు ఇవ్వటం జరుగుతుందండి. అదేవిధంగా మేము ఫోన్లు చేస్తున్నప్పుడు ఈ చేతులు లేని వారు మాకు కాళ్ళు కూడా ఇవ్వగలుగుతారని మా రోటరీ క్లబ్ను సంప్రదించడగా మేము త్వరలో మా సభ్యులందరూ సమావేశపరిచి ఆ కార్యక్రమంగాను ఈ సంవత్సరం చేద్దాం అనుకుంటున్నామండి. కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇద్దామనే ఉద్దేశంతో ఉన్నాం, అదో ప్రాజెక్ట్ చేస్తామండి. అదేవిధంగా మన మంగళగిరిలో ప్రజలకు ఏ అయితే నీడు ఉంటాయో ఆ కార్యక్రమాలు చేయటానికి ముందుంటామండి.
వర్త్ ఉంటే మనకి ఫండ్స్ అనేది ఆటోమేటిక్గా రైజ్ అవుతాయి అనేది మేము గత ఇయర్లో చేసిన ఎల్ఎన్ 4 హ్యాండ్ ప్రాజెక్ట్స్ మంగళకరం 1 and 2 మాకు చాలా హ్యాపీనిచ్చిందండి. ఎందుకంటే ఆ ప్రాజెక్ట్ చూసి వాలంటరీగా మేము కొంతమంది మేము అడగలేదు, అడగని వాళ్ళు కూడా వాళ్ళు స్వతహాగా తీసుకొచ్చి మాకు మనీ ఇవ్వటం ఇవన్నీ చూసాము. సో అట్లానే ఆ లాస్ట్ హ్యాండ్స్ ప్రాజెక్ట్ కూడా జర్మన్ టీంతో కొలాబరేట్ అయ్యాము. ఇట్లా ఈ విధంగా మాకు క్షుణ్ణంగా మా అనిల్ గారు దాన్ని చేస్తారు. చేసిన తర్వాత దాన్ని ఆయన ఒక టీం ఫామ్ చేసి అట్లానే ఆ ప్రెసిడెంట్ అప్పుడున్న పిఎస్టీస్ ప్రెసిడెంట్ సెక్రటరీ ట్రెజరర్స్ వాళ్ళతో ఇదంతా ఒక బ్రెయిన్ స్టార్మింగ్ జరిగిన తర్వాతే దాన్ని మేము బయటికి తీసుకొస్తామండి. సో ఆబ్వియస్గా అంత మంచి కసరత్తు ముందరగానే చేస్తున్నాం కాబట్టి ఆ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్ ఖచ్చితంగా అవుతాయి. సో అట్లానే మేము ఇప్పుడు సర్వైకల్ క్యాన్సర్ ప్రాజెక్ట్ ఏదైతే మేము ఎల్లుండి టేకప్ చేస్తున్నామో 15th ఇనిషియల్గా కొంత టార్గెట్ అనుకున్నాము, కానీ మాకు అది ఫ్లయర్ రిలీజ్ అయిన తర్వాత మాకు చాలా ఏరియాస్ నుంచి మాకు కూడా ఆ ప్రాజెక్ట్లో భాగస్వామ్యం చేయడానికి కొన్ని క్లబ్స్ చేస్తున్నాయి. అట్లానే వాలంటీర్గా పీపుల్ కూడా మాకు కూడా ఇస్తారా అనేది అడుగుతూ ఉంటాయి అనమాట. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది మనం ఎటువంటి ప్రాజెక్ట్స్ టేకప్ చేస్తున్నాం అనేది. సో ఆబ్వియస్గా దీనికి ప్రజలు రెస్పాన్స్ చాలా బాగా వస్తుందండి.
అంటే మీరు ఈ రేపటి